Hi, hello, నమస్తే, welcome back to our channel MSR dairy. Friends, మన షెడ్లో అయితే ఒక పడ్డ అయితే ఎదకైతే వచ్చింది. సో సెమన్ చేయడానికైతే మన గోపాలమిత్ర వెంకటేశ్వరరావు గారు రావడం జరిగింది. వాళ్ళు ఈ ఎద విషయంలో అయితే మనకు ఒక విషయం అయితే చెప్పినారు. అదేంటంటే ఎదకొచ్చిన రోజు కాకుండా మరుసటి రోజు సెమన్ చేపిస్తే ఎద నిలబడే ఛాయిస్ ఎక్కువ ఉంటుందని చెప్పి అన్నారు. అదే హీట్కి వచ్చిన రోజు అదే ఎదకొచ్చిన రోజు కాకుండా మరుసటి రోజు ఎద వచ్చేసి మనకు 36 గంటలు నిలబడతాయని చెప్పి అన్నారు వాళ్ళు. సో ఆ విషయాన్ని అయితే మనం దృష్టిలో పెట్టుకొని ఇంకొక పడ్డకు అయితే చూద్దామని చూసాము. ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనకైతే దీనికైతే సెమన్ అయితే చేశాము. దీంతోపాటు మనకి ఇంకా ఇంకొక రెండు అయితే చెకింగ్లు అయితే ఉన్నాయి. చెకింగ్ అనేది కూడా వాళ్ళు ఏమన్నారంటే కంపల్సరీగా 3 నెలలు అయితే దాటాలి, 3 నెలలు అయితే దాటంది అయితే చెక్ చేయమని చెప్పి అన్నారు. మనకు ఒక పడ్డ అయితే ఒక 3 నెలలు అయితే దాటింది, అది కూడా చూపిస్తా చూడండి. ఈ పడ్డ వచ్చేసి మనకైతే 3 నెలలు దాటింది, చెక్ చేపిస్తున్నాము. సూడు అయితే కన్ఫర్మ్ అయితే కాలేదని చెప్పి అన్నారు. చూడండి ఒకసారి మీరైతే. కారణం ఏంటంటే మనకైతే ఇంకేం అర్థం కావట్లేదు. సరే చూద్దాం, ఫస్ట్ టైమే కదా, దూడే కదా, పడ్డ అయితే వదిలేసాము. దీంతోపాటు ఇంకొక బర్రె అయితే ఉంది, దాన్ని కూడా చెక్ చేశాము. ఇది కూడా తొలిసూరు రెండోసారి ఈత అది. సో దీన్ని కూడా చెక్ చేశాము, ఇదైతే కూడా ఏం రాలేదు. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. Thank you watching my video, please subscribe.